భగవాన్ రమణ మహర్షి జీవితంలో చాలా ఆసక్తికర సంఘటనలు జరిగాయి, ఆసక్తికర చర్చలు జరిగాయి, సంభాషణలు జరిగాయి, కొన్ని అద్భుతాలు జరిగాయి. అన్నిటికీ ఆవల ఒక నిరంతర మౌనం ఉంది, జ్ఞానంతో నిండి నిబిడీకృతమైన మౌనం ఉంది. సో భగవాన్ స్మృతులు అని చలంగారు రాసిన పుస్తకంలో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ కనిపించింది భగవాన్కి ఒక వ్యక్తికి మధ్యన. సో నేను సరదాగా చదివి వాళ్ళిద్దరి మధ్యన జరిగిన ఒక లెంత్ కాన్వర్జేషన్ చెప్తాను, మీరే ఆలోచించుకోండి అదేమిటి. సో భగవాన్ భోజనంలో ఎప్పుడు ఏమీ పారేయరు, అంటే వడ్డిస్తున్నప్పుడు జాగ్రత్తగా వడ్డించాలి. అట్లాంటప్పుడు భగవాన్ పారేయకపోవడం చూస్తే తాము పారేయాల్సి రావడం కష్టం అనిపిస్తుంది. కానీ మీరు పారేయవద్దు అని ఆయన ఎప్పుడు ఎవరికి చెప్పరు. ఒక ఎవరో అన్నారు భగవాన్తో, మరి మనం పారేయకపోతే భూతాలకి మృగాలకి పురుగులకి తృప్తి ఎట్లా అని. అప్పుడు భగవాన్ అన్నారంట, ఏం నాయనా, భూతాలపైన నీకు ఇంత దయ అయితే నువ్వు భోజనం చేయకముందే ఆ భూతాలేవో వాడికి తృప్తి చేయరాదా, నీ ఎంగిలి కూడా తింటే గాని వాడికి తృప్తి కాదా అని. సో ఆశ్రమం గేటు పక్కన ఉన్న దక్షిణామూర్తి మంటపంలో ఒక ఆయన భంగు తాగి కేకలు వేస్తూ ఉండేవాడు. జయంతికి ఆయన ఎవరు గమనించలేదు. ఆయన గబగబా భగవా భగవాన్ ముందుకొచ్చి అధికారికంగా ఇట్లా డిమాండ్ చేశాడంట, నీ గేటు దగ్గర దర్వానికి నువ్వు భోజనం పెట్టకపోతే ఎవరు పెడతారనుకున్నావు అని గర్జిస్తే దానికి భగవాన్ మహావినయస్వరంతో ఇట్లా అన్నాడంట, అట్లాగా ఎవరు నిన్ను చూడనే లేదా, పొరపాటే. ఒరే మాధవ, మన దర్వానికి మనం భోజనం పెట్టకపోతే ఎవరు పెడతారు, పొరపాటు అయింది, ఈసారి ఊరుకోండి మాధవ, ఈయన్ని తీసుకుని వెళ్ళి భోజనం పెట్టించండి అన్నారంట. సో పాపులు అని అనుకునే వాళ్ళంతా భగవాన్ దగ్గరికి వచ్చేవాళ్ళు. ఆయన చూడగానే అనేక విధాలైన వికారాలు, సంభాషణలు, అరుపులు ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఒకసారి ఎండాకాలం సాయంత్రం బావి దగ్గర ఆరుబయట సోఫా మంచం మీద కూర్చున్నాడు భగవాన్. చుట్టూ భక్తులు కూర్చున్నారు. రాత్రి భోజనం అయినాక అక్కడే కూర్చున్నారు. ఒక ఆయన గట్టిగా ఏడుపు ప్రారంభించాడు. నేను చెప్పాలనుకున్న సంఘటన ఇదే, ఇక్కడికి వస్తున్నా. నేను మహాపాపిని, తమ పాదాల దగ్గరికి చాలా కాలం నుంచి వస్తున్నాను, కానీ నాలో ఏ మార్పు లేదు. నేను బాగుపడేది ఎట్లా, ఎన్నటికి బాగుపడతా? ఇక్కడ ఉన్నంతకాలం యోగ్యుణ్ణి, కానీ ఇక్కడి నుంచి వెళ్ళానా నేను మనిషిని కాదు, మహాపాపిని అని ఏడ్చాడు. అప్పుడు భగవాన్ కోపంతో ఇట్లా అన్నాడంట, నువ్వు ఏమైతే నాకేం కావాలి, నా ముందు ఎందుకు వచ్చి అట్లా ఏడుస్తావు ఎప్పుడు, నీకు నాకేం సంబంధం అని గట్టిగా అడిగితే అతని గుండె పగిలినంత పని అయిందంట. పెద్ద పెట్టుని ఏడ్చాడంట. ఇక తనకి అవేవి ఆశలే లేనట్టు, ఉన్న ఆశ కాస్త ఊడిపోయినట్టు. అప్పుడు ఆయన అన్నాడంట, నువ్వు నా గురువువి, నువ్వే గతి, నువ్వే అట్లా అంటే నేనేమైపోతా, నాకు ఇంకా దిక్కేమిటి అన్నాడంట. అప్పుడు భగవాన్ అన్నాడంట, అతను అట్లాగే ఏడవనిస్తూ ఏడవనిస్తూ, నేను నీ గురువునా? ఎవరు చెప్పారు నేను నీ గురువునని? నేను అన్నానా? అంటే ఆయన మళ్ళీ అన్నాడంటే ఏడుస్తూ, మరి నువ్వు కాకపోతే నా గురువు ఇంకెవరు? ఈ లోకంలో నాకు ఇంక దిక్కెవరు? నువ్వు కరుణించి నన్ను పావనుని చేస్తానని కదా నేను బతుకుతోంది అని బిగ్గరగా ఏడుపు మొదలుపెట్టాడంట. అప్పుడు భగవాన్ అన్నాడంట, మరి నేను నీ గురువునైతే నా గురుదక్షిణ ఏమిచ్చినావు అంటే, ఇద్దు నువ్వు నువ్వు తీసుకోవు కదా అన్నాడంట ఆయన. నీకెట్లా తెలుసు నేను తీసుకోనని? నేను చెప్పానా నీ గురుదక్షిణ అక్కర్లేదని? మీరు తీసుకుంటేనా నేనేమివ్వను, నేనేం దాచుకుంటున్నాను మీ నుంచి? అప్పుడు భగవాన్ అన్నాడంట, సరే ఇప్పుడు అడుగుతున్నాను, ఇయ్యి ఇస్తావా నాకు అంటే. అప్పుడు ఆయన ఏడుస్తున్నాడంటే, అయ్యో ఎందుకు ఇవ్వనండి, ఏం కావాలి తీసుకోండి. అప్పుడు భగవాన్ అన్నారంటే, నీ పుణ్యం నాకు ధారపోయి. అప్పుడు ఆయన అన్నాడంట, నాకేమన్నా పుణ్యం అనేది ఉంటే కదా ధారపోయడానికి, ఉంటే తమ ముందు ఈ గోలెందుకు అంటే. అప్పుడు భగవాన్ అన్నాడు, ఆ సంగతి నీకెందుకు, ఉన్న పుణ్యం ఏదో నాకు ఇచ్చే ఇచ్చేస్తావా లేదా అంటే. భగవాన్తో అతను అన్నాడంటే, ఎట్లా ఇయ్యను, ఇస్తాను పోనీ, ఇయ్యడం ఎట్లాగో చెప్పండి అంటే. భగవాన్ అన్నాడంటే, ఇట్లా చెప్పు, నా పుణ్యంతో నాకేమి నిమిత్తం లేదు, దానివల్ల వచ్చే ఫలితం నాకు అక్కర్లేదు, అంతా మీకు ఇచ్చేస్తున్నానని మనస్ఫూర్తిగా అను చాలు అంటే. అప్పుడు ఆయన అన్నాడంటే, అట్లాగే స్వామి, నా పుణ్యమంతా మీకు సంతోషంగా అర్పిస్తున్నాను గురుదక్షిణ కింద అంటే. ఇప్పుడు భగవాన్ అన్నాడంట ధిక్కార స్వరంతో, చాలదు అంటే. ఇప్పుడు ఈయన అన్నాడు వేడుకోలుగా, కోరింది ఇచ్చాను కదా స్వామి, నువ్వు చేసిన పుణ్యమే చాలా కొద్ది, అవునా, అది నాకేం చాలుతుంది, ఇంతేనా నువ్వు ఇచ్చే గురుదక్షిణ అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంటే, ఆ సంగతి నేను చెప్పనే చెప్పానుగా, ఇంకంతకన్నా నా దగ్గర ఏమీ లేదు, ఏం చేయను అంటే. ఇంకేం, నీ దగ్గర చాలా ఉంది, నీ పాపంతా నాకు ఇచ్చే అన్నాడంట. అతని గుండె పగిలిపోయిందంట. మీకు తెలియదు స్వామి, నేను ఎటువంటి పాపాలు చేశానో తెలిస్తే మీరు ఆ మాట అనరు. నా పాపాలు తీసుకున్నారు, వాటి ఘోరంతో తమ శరీరం ఉడికిపోతుంది, తమకు తెలియదు నేను ఎటువంటి పాపినో, వద్దు వద్దు నా పాపాలు కోరమాకండి అంటూ చాలా ఏడిస్తే, ఏమైతేనేం నా సంగతి నేను చూసుకుంటాను, ఇచ్చేవయ్యా అన్నాడంట. ఓ పట్టాను అతను ఒప్పుకోలేదు, కానీ భగవాను పట్టు వదలలేదు. నేను చేసిన పాపాలు నావి కావు, అవి వాటి ఫలితం అంతా రమణునిదే అని అతను అన్నదాకా భగవాన్ వదలలేదు. సరే, ఇక ఈ నిమిషం నుంచి నీకు పాపము లేదు, పుణ్యము లేదు, పుణ్యపాపాలు లేని పరిశుద్ధ ఆత్మవి నీవు, ఇక పుణ్యము చేయకు పాపాలు చేయకు, నువ్వు నీలాగా ఉండిపో. అలా అనగానే గొప్ప శాంతి వచ్చిందంటే అతనిలో. ఏమైనాడో మళ్ళీ ఆశ్రమానికి రాలేదు, అవసరం లేకుండా పోయింది కావును. సో ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు
మనం ఎవరన్నా ఒక యోగి అనుకునేవాడు ఎప్పుడు ప్రశాంత చిత్తంతో ఉంటాడంటే కాదు. ఎలాగైతే డాక్టరు తన దగ్గరకు వచ్చే రోగిని బట్టి కొన్నిసార్లు మాటలు, కొన్నిసార్లు మందు, కొన్నిసార్లు సలహాలు, కొన్నిసార్లు చీవాట్లు, కొన్నిసార్లు కత్తిరింపులు, కొన్నిసార్లు సూది, కొన్నిసార్లు కత్తి తీసి పొట్టకోసి మరీ చేసి తన్ని ఆరోగ్యవంతుని చేయడానికి ప్రయత్నిస్తాడు. ఒక గురువు అదే చేస్తాడు. అందుకే ఒక మూస ధోరణిలో గురువుని చూడనివద్దు. దీని సారాంశం అది నేను చెప్పాలనుకున్నది. ఇలాంటి సంఘటనలు అందరి జీవితాల్లోనూ ఉన్నాయి.
చదివితే మీరు ఆశ్చర్యపోతారు. ఓన్లీ మనం షుగర్ కోటెడ్ కంటెంట్, పాజిటివ్గా రాయబడ్డ విషయాలు చూస్తున్నాం, కానీ ఏదైనా ఒక యోగి జీవితం లేదా జీవితాన్ని అర్థం చేసుకున్న వాడి జీవితం సమగ్రంగా దర్శించినప్పుడు దాని అందం వేరు. అట్లా మనకు సగ సమగ్రత అర్థమవుతుంది అనేది నేను చెప్పాలనుకున్నది అంతే. నాకు రమణ తాత అంటే చాలా ఇష్టం, నా హృదయం. అతని నుంచి నేను ఆశిస్తున్నది ఏమి లేదు, చివరికి ఆశీర్వాదం కూడా. సో అంతా రమణుడే, అంతా నీవే, అంతా నేనే, ఉన్నది అదే. దానికి ఒక పేరు రమణ అని, మరొక పేరు ఇంకెవరిదో, అది పేరుకు అతీతమైన విషయం అది. సో నేను సరదాగా నాకు పుస్తకాలు చదివే ఆసక్తి ఉంది కాబట్టి ఏదో చెప్తున్నాను, నచ్చితే తీసుకోండి, లేకపోతే జస్ట్ ఇగ్నోర్ it. ఎవరు చెప్పేది అందరికీ నచ్చాలని లేదు, అలాగే నేను ఎవరికి ఏది ఒప్పించాలని లేదు, సరదాగా చెప్తున్నాను అంతవరకు. ఎవరు ఎవరి జీవితాన్ని మార్చలేరు, కానీ సరిగ్గా శూన్యమై వింటే కొన్నిసార్లు ఒక మాట మంత్రం అవుతుంది, ఒక చేత శాస్త్రం అవుతుంది. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయమే. సో ఈ పుస్తకం రాసింది చలంగారు. అరుణాచలంలో ఉండగా చాలామంది రమణను రమణ మహర్షిని బాగా ఇష్టపడేవాళ్ళు, నమ్మేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, వాళ్ళు అసలు రమణ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఏంటని క్యూరియాసిటీ కలిగి రాసిన పుస్తకం ఇది. ఎప్పుడైనా వీలైతే సరదాగా చదవండి. భగవాన్ స్మృతులు చలంగారు రాసిన one of the interesting book అది. ఒక మ్యూజింగ్స్. సరేనా మరి, తిన్నారా అంతా? నేను ఇప్పుడే తిన్నాను, పడుకుంటున్నాను ఇంకా. రీసరసోయిస్.